తెలకపల్లి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో తొమ్మిదవ తరగతి చదువుతున్న బాలిక బాణుని మెరుగైన వైద్య నాగర్ కర్నూల్ ప్రభుత్వ ఆసుపత్రికి మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం కర్నూల్ జిల్లా ఆసుపత్రిలో వైద్యుల పర్యవేక్షణలో బాలికకు చికిత్సను అందజేస్తున్నారని కేజీబీవీల పర్యవేక్షణ అధికారిని శోభారాన్ తెలిపారు శుక్రవారం బాలికకు వైద్య పరీక్షల నిమిత్తం జిల్లా ఆసుపత్రికి తీసుకొచ్చి డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స నిర్వహిస్తున్నట్లు ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్షణ ఫైనాన్స్ అధికారి మధుసూదన్ రెడ్డి కేజీబీవీ ప్రత్యేక అధికారి

వచ్చినప్పుడు ఎంత అన్ని ఉన్నాయి కదమ్మా పొద్దున వచ్చిందో మళ్ళా ఇంటికి పోయి మళ్ళీ సాయంత్రం ఇంటికి పోయిన తర్వాత ఏం కాదు అనో ఏమనుకుంటున్నారు క్యూరైలంటిక్ థియరీకి కొద్దలే ఏం కాదు చిన్నది ఇబ్బంది ఉండాలి సత్యజి గాదన్నే వస్తుంటుంది ఏ ప్లేడు మనం తీసుకున్న మేడం అడిగారు నువ్వు ఏమను మళ్ళా మళ్ళా ఏదో నేను ఏందిలే ఆ మళ్ళా పీకు మంచి గుండు అనో ఏం ఆనందం చెప్పకు వాళ్ళే ఇస్కు టెన్షన్ వాడుతున్నా అంతేనా టెన్షన్ ఏదో ఆలో ఏదో అమ్మ చెప్పు ఏదంటే అది మంచిది కరియాలి అది అని మాట్లాడాలి మంచిగా ఉన్నాయి మంచిగా వాటర్ తాగున్నా అన్న డాక్టర్ ఏమన్నది వాటర్ తాగాలి అన్నది నీళ్ళు సరిగ్గా తాగకుంటది మనమే